ప్రశాంతంగా ఉంది రాజీ వాతావరణం. పార్కులో అయితే ఇంకా చాలా బాగుంటుంది కదా. పెయింట్లు చూడండి ఎంత చక్కగా ఉండేవి.
చేస్తున్నాడు కూడా అంకుల్.
చాలా బాగా చక్కగా వేస్తున్నాడు. అక్కడ నుంచి మొదలు పెట్టుకొని మళ్ళీ అక్కడ నుంచి ఈ మొత్తం వేసి వేయాలంట రాజీ పెయింట్లు. రేపు బటన్ తీసుకో. మహేంద్ర ఎక్కడ పెట్టారా పానీపూరీలు?
ఇదిగన్నా.
తీసుకొచ్చాగా? మొత్తం ఎన్ని ప్లేట్లు తీసుకొచ్చావు?
3 ప్లేట్లు అన్న.
3 ప్లేట్లు ఎవరెవరికి?
దేవునాకన్నా నాకు వదినకి.
ఇంకో ప్లేటు, ఇంకో ప్లేటు వదిన కాదురా పిల్లలకి.
సరే.
మీ వదిన కూడా తినిద్దిలే దాంట్లో పిల్లలతో పాటు. ఏం రాజీ, పాపం రాజీకి తేలేదని ఫీల్ అవుతున్నాము. అరే లేకపోతే 3 ప్లేట్లు ముగ్గురు కొనండి రా.
ఏ నాకు రాదులే,
ఓకేనండి, ఇంకా ఈసారి రాజకుమారి నేను ఇద్దరం కలిసి పానీపూరి ఛాలెంజ్ చేద్దాం రాజు రేపు, సరేనా? ఓడిపోయిన వాళ్ళకేమో పులుసు పోయాలి,
ఏం పులుసు?
పులుసు కాలేదు,
చింతపులుసు.
పులుసు ఎందుకులేండి,
మరి ఏంటిది చెప్పు మరి నీ ఐడియా.
మరేంటో ప్రిపేర్.
ఏదో చేస్తాను.
ఇప్పుడు చెప్పాలి కదా వీడియోలో చేస్తాను కదా, మరి తర్వాత చేసి చూపించేది. నువ్వు ఓడిపోయావు అనుకో, నువ్వు పులుసు పోయి దీవెన బాధిద్ది, ఏమంటావు?
సరే అంతే.
అర్థమైందా? అర్థం కాలేదు దీవెనకి.
అర్థమైంది.
సరే కానీ మరి ఎక్కడ రాజీ ప్రిపేర్ చేసేది?
కింద కూర్చుంటారా?
కింద ఎందుకు, అక్కడ పెట్టుకుంటే సరిపోద్దిగా
బెంచుల మీద కూర్చోండి.
బెంచ్ల పైన. ఎక్కడ అంటారు? లేకపోతే గడ్డి మీద కూర్చుంటారా?
బెంచి మీద
గడ్డి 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 మీదరా, క్రాస్ మీద, గ్రాస్
వద్దులే అన్న, బెంచ్ మీద కూర్చుంటే వీడియో
బెంచి మీద ఎదర పెట్టుకోవాలిగా, ప్లేస్ సరిపోద్ది సరిపోదు.
ఇటు పట్టుకుంటారు చేత్తో.
సరే కానీ ప్లేట్లు తెచ్చావా?
ప్లేట్లు కూడా తీసుకొచ్చారు.
ప్లేట్లు ఉన్నాయి.
ఓకే, మంచినీళ్ళు చెమ్మ మంచినీళ్ళు చల్లచల్లని తొందరగా కానీ రా, ప్రిపేర్ చేయమైందా తొందరగా. తీసుకో తీసుకో ప్లేట్లో పెట్టి, మరి లేట్ ఎందుకు పొద్దుకూతుంటే. రాండి రా, మీకు కూడా పానీపూరి ఉంది ప్లేటు. ఈసారి రాజీ రేపు ఆదివారం బిర్యానీ చేయి, నలుగురు కలిసి చేద్దాం Food Challenge. ఏమంటావు? ఎవరు గెలుస్తారు దీవెనా అంచనా మా నలుగురిలో? ఒకవేళ మెక్కయ్యే కదా, నాకు తెలుసు రాజే గెలిచిద్దని. మేము ఎన్నిసార్లు Food Challenge చేసినా మీ అక్కయ్య మా గెలిచిందే, నన్ను చాలా మాటలు ఓడించింది. టమాటా సాస్ వేయలేదా?
టమాటా సాస్ ఎందుకు వేస్తారా?
దాంట్లో
పానీపూరీలు ఎందుకు వేస్తారు?
ఎందుకు స్వీట్గా ఉండిద్దని విడిగా కట్టమన్నాంలే మేము.
ఏమో
మహేంద్ర వేయలేదా?
లేదన్న.
సరే ఒక దాంట్లో పెట్టు. అరే ఇడేం నలుపుకుంటున్నాడు, నువ్వు ఎందుకు నలుపుతున్నావురా? లే దీంట్లో పానీపూరి లేనిరా, లేకపోతే చారు పోయండి.
మా అయ్యి మాకు మేము తింటాం.
ఏంది రాజీ, వీళ్ళు Food Challenge అయిపోయిన దాకా నీకు లేదు, వాళ్ళు తింటానంటే నూరుస్తూ ఉండాల.
ఇగో అబ్బా ఆంటీ కూడా వస్తున్నాయి.
it ఎవరు
మా ఎదురింటి
రాని తొందరగానే రా బాబు. అరే మరి రాజీ ఇప్పుడు ఉంది కదా చారు, అదేమంటారు
ఉల్లచారు.
ఓలచారు అంటే ఇది చూడండి. మరి పానీపూరి వాటర్ ఉందా? ఆ వాటర్ కట్లెట్ ఉంది కదా, రెండో కలిపి ఒక దాంట్లో పోతే పోయిద్దా? మరి విడి
అట్ట చేసుకుంటారా ఎట చేసుకుంటారు మా?
కట్లెట్ అయినా శారవా రెండు కలుపుకోండి,
రెండు కలిపి ఒక దాంట్లో పోయిండ్రా.
లేకపోతే వేసుకో
పానీపూరీలు ఏమో విడివిడిగా పెట్టుకోండి సరిపోద్ది. దీంట్లోనేమో వాటర్ పోయి దీవెన పానీపూరి వాటర్. ఆ రెండు ప్యాకెట్ దాంట్లో పోసేసి కట్లెట్ ఒక ప్యాకెట్ దాంట్లో వేసుకోండి సరిపోద్ది. గిన్నెలు లేవు కదా ఎక్స్ట్రా. ఐడియా బాగుందా లేదా? ఎన్ని లెక్కేసుకుంటారు తర్వాత? అవి ఒక ప్లేట్లోయా? ఇంకో ప్లేట్లో పెట్టు. ఈ పెద్ద ప్లేట్లు వేసుకుంటారా? ఈ చిన్న ప్లేట్లు పిల్లలు తింటారు. చాలా బాగుండేరా. నేను రోజు 20 రూపాయలు తినొత్తా సెంటర్ పోయినప్పుడల్లా. మీ వదిన పోతే ఒకసారి 50 రూపాయలు 50 పానీపూరి లాగిచ్చిద్ది.
ఏంది అంగడి వచ్చి మళ్ళీ నా మీద చదువుతున్నావా?
ఎప్పుడు నేను తినలేదు రాజీ, పోయిన వారం తిన్నాను చెబుతున్నా.
అబ్బా ఆపయ్యా,
నువ్వు నేను తీసుకెళ్తే ఇంకా 50 పానీపూరీలు అయిపోతాయి.
నేను పెనుగులు తింటావా? తిని
సరే
అదెందుకు చాలా
పిల్లలకి అది ఎన్నెన్ని అయ్యి లెక్కే తీయన తర్వాత. సరే అంతా ప్రిపేర్ అయిపోయిందా? అది మరి విడిగా పెట్టుకుంటారా దీంట్లో పోసుకుంటారా? ఒకసారి వాటర్లో పోసేసుకుంటారా? ఎట్టైనా దాని కడుపులో పోస్తుంది మొత్తం. మహేంద్ర లెక్కేస్తున్నాడు గట్టిగా.
13 అన్న, 13 అన్న, నీ 13.
అయ్యన్ని మరి అయ్యి 13ఏనా? ఈ ప్లేట్కి ఎన్ని? 4, 4 3 12,
ఇల్లు ఏడా?
పని లేదు.
3 3 3 3. అంటే ఒక్కలు పెట్టుకో తర్వాత అవి పెట్టుకునేది. సరే కానీ ఇంకా అయిపోయింది. అవన్నీ లెక్కేది 3 3 6 9 9 12 15 3 3 3 9 12 15 సరిపోయింది. ఏమన్నా దీనిలో పోసి ఇంకా కట్లేటు.
చారు ఎక్కువైంది అనుకుంటా.
ఏమంటావు మరి? ఏం చేద్దాం మరి? చారు మిగిలితే తాగుతుందిలే. ఏమంటావు?
నాకు కోపం ఉంది.
కోపం రావాలి, నేను చూడాలి. మీ వాడు బొక్కలు పెట్టుకున్నాడు ముందుగానే చూడు. దేనా వాడు గెలిచేటట్టున్నాడు ఊపులో. మొత్తం పోసేయాలి, తర్వాత మిగిలితే పిల్లలు తింటారు.
నేనే గెలుస్తాను.
లేకపోతే సగం దీంట్లో పోసాయి, తలకి నొప్పి లేకుండా పోయిద్ది.
వండే వాళ్ళు ముంచుకోవాలిగా.
ముంచుకోవాలంటావా? సరే కానీ ఆ మిగిలిన వాళ్ళు అవి తాగాల ఓడిపోతే. ఏరమైందార్ బాగుందా?
సరే కానివ్వండి, ఊరిస్తున్నారు కాబట్టి తినండి. మేము కూడా
ఇంకా ఎన్ని కవర్లు తీసి ఒక కవర్లో వేయండి రా. ఈ మొత్తం తీసి పక్కన పెట్టేయండి. ఉల్లిపాయలు కూడా ఒక దాంట్లో పోసుకోండి. రాజీ నువ్వు జాగ్రత్త పెట్టుకున్నావుగా, జాగ్రత్త కొంచెం. అరే నువ్వు పక్క పెట్టుకా సాసు. ఇప్పుడు చిన్నమ్మళ్ళు Food Challenge చేస్తున్నారు, పానీపూరి ఛాలెంజ్.
బాబా ఈ చట్నీ అదొంది కాకుండా టేస్ట్ ఎలా?
ఆగు రాజీ, దాడా ఆగదు ఎందుకు?
అరే
అవన్నీ పడేస్తున్నా చూడు. ఓకే ఇటు బాగుందిరా సెట్టింగ్, దగ్గర నెట్టుకోండి దీవెన.
ఆహా, ఒకసారి వాళ్ళ వైఫ్ హెల్ప్ చేస్తుండు రాజు, బొక్క పెట్టిస్తున్నాడు. మహేందర్ ఎన్ని పనులేదు మహేందర్, నీకు 1 2 3 చెప్తే స్టార్ట్ చేయండి పొద్దు ఊగుతుంది, సరేనా? 3 2 1 స్టార్ట్.
నవ్వగాక జాగ్రత్త తిను.
నవ్వితే మాత్రం ఓడిపోతావు, నీ ఇష్టం.
పరపోయి దశలకు ఓడిపోయి సంగతి పక్కన పెట్టు. నవ్వకుండా జాగ్రత్త తినండి.
3 అయిపోయినాయి రా దీవెన. మహేంద్ర కూడా 3 అయినాయి. 4 మహేంద్ర 4, దీవెన కూడా 4 అయిపోయినాయి. 5 మహేంద్ర 5, 6.
దీనా గెలవాలి.
తొందర కొట్టాలి దీవెన, వాడు పులుసు పోతాడు, బాధటమే.
నవ్వుగాక నవ్వు. ఏంది మహేంద్ర కాసినే ఉండి తింటున్నావా లేకపోతే దఫలు లాంటి వేసావా?
వాడు తగ్గించిండేం చూడు,
తిను మరి తిను.
వాడు మాటలు పెట్టి తినవచ్చు తొందరగా. మహేంద్ర ముందుగానే బొక్కలు పెట్టేసుకొని దాంట్లో ఉల్లిపాయలు వేసేసుకొని కానెత్తన్నాడు.
నవ్వకుండా తినాలి.
8 దీవెన 7 కాడే ఉందిరా. 9 ఇంకెన్నీ ఉన్నారా మహేందర్?
దీవెన 7 ఉండి మహేంద్ర అయిపోయినాయి.
వాడు ఎందుకు అవలేలుగా కాయేస్తాడైతే. ఇంకా బారా.
పులుసు పోయి
ఓకేనండి, మహేంద్రబాబు గెలిచిండు ఇప్పుడు.
పులుసు వన్నే వన్నే
అవును.
సీరియస్ కాదు ఇది, జోక్ సీరియస్.
సీరియస్.
ఏం చూస్తున్నా?
ఎన్ని తింది దీవెన? ఎన్ని మిగిలినాయి మాయ్?
ముందు పులుసు లేదేం తిను.
ఎన్ని మిగిలినాయి? సరే కానీ 3 3 8 మిగిలినాయి. సాసు కడేసిందా
ఈ అబ్బాయి నేర్పితే
వెళ్ళా
దీవెన? 6 7 తిందమ్మా అంతే.
అదే కదా నా ఇది ఉంది పిల్ల మరి అన్నీ
నేను.
సరే ఇంకా పనిలో పని అయిన పక్కన పెట్టేసి ముందు పులుసు పోపించుకోరా.
సరే అన్నా, జోక్ కాదు సీరియస్.
ఆ కుర్చీ కాడికి పోదాంపా. జోక్గా సీరియస్ నేను కూడా తప్పించుకో దీవెన. 3 సార్లు తప్పించుకుంటే ఇంకా అవుట్ అయిపోయినట్టే. ఇంకా పులుసు
మరా నువ్వు ఇటు పోయి ఆ అబ్బాయి ఏమో ఆహా నువ్వు ఇటు పోయి ఆ అబ్బాయి అటు అంటా ఉంటాడు, నువ్వు ఇటు పోయి
కొడతా. చేస్తా.
3 సార్లు మిస్ అయితే ఇంకా
అంతడు ఆ అబ్బాయి తన పోయాలకి ఇట్లా కావాలా, తననీకూడదు.
తెలుసులే అమ్మాయికి. దీనా ఇంక నువ్వు పులుసు ఎవరు? దీనా నువ్వు పులుసు పోయాలో వాడేమో.
ఈ అబ్బాయి పులుసు నువ్వు పులుసు పోయి
మహేంద్రకి ఛాన్స్ చిక్కింది.
ఆ అబ్బాయి తననీయకుండా చెయ్యడు కిందకి లాక్కో.
3 సార్లు మిస్ అయితే ఓడిపోయినట్టే.
కిందకి
నువ్వు లాక్కోవాలి వాడు కొట్టేటప్పుడు.
పోయి.
అవసరం చూపించు రాజీ.
అనేది
మడతలు చేద్దాం ఉండు అట్టయితే. రాజీ నువ్వు పులుసు పోయి అట్టయితే రారా మహేంద్ర, వీడియో తీద్దాం రారా.
రా. ఆహా నువ్వే పులుసు నేనే కొడతా, అంత సినిమా లేదు.
అంత సినిమా లేదులే.
పులుసు నువ్వు పులుసు పోయా
పోయి అరకుండా వాడు మా వాడు గెలిచాడు కాబట్టి నేను కూడా గెలిచినట్టు లెక్క.
అంతే అన్న.
ఇక్కడ రా, ఇక్కడ రావాలి మిడిల్లోకి.
అన్న కొట్టారు అనుకో మళ్ళీ ఛాన్సులు ఉంటాయి.
కొడితే మళ్ళీ మా మొదటి నుంచి 3 సార్లు మిస్ అవ్వాలి.
మళ్ళీ మొదలు నుంచి.
కొట్టారనుకో ఆనక్కేలే చీపు తిరగేస్తాం. మాకు ఆనక్కి వచ్చింది ఛాన్స్.
సరే అంత సినిమా లేదు, పట్టు పట్టు పోయి.
సరే సరే వదినా, మా దగ్గరలో పోయాలి వదినా.
నువ్వు మధ్యలో రాని రాజు చెబుతా అంటే ఆడ అర్థం కాదు. ఒకటిరా, ఇక రెండు పోతే ఇంకా రాజు ఉన్నట్టే.
అత్త
ఇక్కడ పోయి రాజు సెంటర్లోకి
అదే నువ్వు గట్టి కొడతాను భయం.
పొయ్యి కాడ పోయి, పొయ్యి కాడ సాంబార్ పోయింది. 2
అత్త
పోయి దగ్గర రావట్లేదండి అసలుకి.
లాస్ట్
న్యాయంగా రాజు ఆడతలేదు అసలుకి.
భయమే.
చెంపర్ పోయి మరి పోయి సరిగ్గా పోయి. నేను ఎత్తలా, నేను ఇట్లా అనలేదుగా.
అదిగో మూడు అయిపోయింది.
పెట్టు
ఎత్తు.
తొందరగా కానీ అన్న. అది మళ్ళీ మొదటి కాడ నుంచి.
పోయింది, మళ్ళీ మొదటి నుంచి పెట్టు. 2 పెట్టు పెట్టు, తొందరగా పెట్టాలి నువ్వు.
అది
అవే ఏంటి పులుసు కాడకు రాకుండా కొడుతున్నా?
మరి పులుసు రాని మరి నువ్వు.
అదిగో
ఒకటి మళ్ళీ మొదటికి రా తొందర.
ఒకటి
2 సరే రాని రా.
తగల నాకు.
ఈజీగా తప్పించుకోవచ్చు వదిన.
అదిగో మూడు.
అలాగా కానీ కానీ పొద్దుకుతుంది కానివ్వండి.
దగ్గరలో
మా ఇందాక 3 సార్లు మిస్ అయితే ఇంకో పోయినట్టే.
పోయి దగ్గరకు రండి.
అప్పుడు దగ్గర ఆయన మాటలు పెడుతుంది అక్కో.
అయ్యేది మాటలు ఏం ఒప్పుకోదా, ఏం మాటలు
నేను ఒప్పుకోను.
సరే అట్నే కానీ మరి నువ్వు పోయి మా పోయి.
పోయి దగ్గరికి
నువ్వు రారా పక్క రారా. 2
చిన్న గొడ్డలు మైందా
చిన్నగానే కొడతాం.
ఆయనకుంది.
నువ్వు సరిగ్గా పోయి మా ఇందాక దగ్గరగా.
అదే కన్నా తగిలింది
తగిలిందంట. ప్రతిసారి తగులుతూనే ఉందిరా.
చిన్నగానే కదా
అంత కొడుతుంటే
నువ్వు తప్పించు మా, నువ్వు తప్పించుకోవాలిగా మరి.
అదే
అనే ఈ తని పైకి తను వెనక్కి లాక్కు, దెబ్బ పడినకుండా.
ఎమ్మని ఇనికి లాక్కోవా. తగల్లా.
తగల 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 తగల.
కిందకు పోయి ఏం పని అంటున్నా. తగిలింది తగిలింది అది తగల్లా, నిజం చెప్పు. తగిలింది ఆ పిల్ల చూడు, తగిలింది అట్లా.
అయ్యో నాకు రాదు బావ, నాకు ఒప్పుకోను బావ, నేను
2 మరి అట్ట చేస్తాం మరి. మరి ఏది వేరే చెప్పండి.
ఆహా అన్నా కాదు, పోయాల్సిందే, తప్పించుకోవాలి ఎట్టయినా.
సరే ఒకటేరా, ఒకటే ఛాన్స్ మరి. 3 ఆప్షన్లు లేవు, ఒకటే మా ఇదేమైనా. ఒకటి పోతే చాలు ఇంకో ఓడిపోయినట్టే.
ఒకటైన పైన పర్వాలేదు.
ఒకటేనంట కానీ ఒకటే అంటే సింపులే కానీ మా
దీంట్లో కొడుతున్నారు.
ఈ ఒకటే అంట కానీ ఒకటి కూడా తప్పించుకోలేవా నువ్వు? సరిగా పోయమని చెప్పురా, పులుసు పోయమను.
సరే పోయి వదినా తగిలింది,
మాకు తగల
ఒకటి చాలు.
ఏమైనా అబద్ధాలు ఆడక, తగిలింది తగిలింది, నువ్వు అబద్ధాలు ఆడక
అరే మహేందర్, అరే పొట్టి, అరే ఈడోడ్రా సాహసు లేరా అడ్డం పక్కలే.
కాసులేరా వదినా.
ఏంది
నువ్వు యాడ మధ్యలో నేను వచ్చానా?
ఆ పిల్ల వచ్చిందా?
మా అమ్మాయా
అమ్మాయి అయితే
లాగా అమ్మంటునే వాడు చేయి పెట్టేటప్పుడు.
పైకి లెక్కో.
సాసు నువ్వు అడ్లేరా?
తగిలింది తగిలింది.
తాగలేదా? తాగలేదుగా. చెయ్యి నువ్వు లోనకి రాని పాని కాకు మహేందర్, నువ్వు చెయ్యి లోని పాని కాకు.
ఒకటి తప్పించుకుంటే ఇంకా అయిపోద్దా?
కానీ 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 కానీ
కిందకు పోయి ఏంది
ఒకటి కూడా తప్పించుకోలేకపోతుంది.
అబ్బో నేను ఒక్కో పక్క కొడుతున్నాడు.
పులుసు అంటే అట్టే ఉండిద్దా అమ్మా? ఒక టైం తప్పించుకో, ఏమైంది?
అందుకే ఈసారి నువ్వు గెలువు దీవెనా, నా మాటిని.
రేపు బిర్యానీలో దంచుకుందాం మనం.
ఒకటేగా తప్పించుకోలేకపోతున్నావు ఎంతసేపు.
అరే ఎట్టని ఇటది ఎట్టని
అరే కళ్ళు మూసుకో మహేందర్, లేకపోతే నువ్వు.
ఈ ఆడ తొండాటి అసలు లేవు లేవు, నువ్వు ఏడైనా అనుకో లేవు.
ఇటది. అబ్బా కళ్ళు మూసుకొని కొట్టచ్చు, ఏం కాదు. ఆహా
కోపాల మీద ఉన్నానా? వదినా నువ్వు, వదినా ఈ మధ్యలో ఆ పిల్ల వచ్చిందా?
ఏందబ్బా? అయ్యా నాకు రాదాట, నాకు రాదాట, అందుకే చదువుతుంది.
రా పోయి మరి
సరే మరి నేను వచ్చి ఆట నేర్పి మరి.
అది నువ్వు వచ్చాడు నేర్పి
ఏంది ఇంటికాడ ఉంటే కొడుతున్నా, పోయి కాడ కొత్త కొట్టాలి.
పోయి మరి రమ్మను మరి పై పైన పోతే.
అయితే కొట్టించుకోవడానికి వస్తారేంది?
అయ్యో తగిలింది.
ఒక చేత్తోనే రెండు చేతులు చూపుతున్నావు ఏందిరా?
సరే,
ఒక చెయ్యే. లేదులే పో, ఇంకా ఓడిపోయిందిలే.
ఇంకేందయ్యా నువ్వే ఓడిపోయావు.
ఎవరు? నేను ఓడిపోయానా?
ఆ అమ్మాయి ఓడిపోయింది ఒక ఆప్షన్స్కి పాపం. ఏం చేద్దాం ఈసారి నెక్స్ట్ టైం ఛాన్స్ చిక్కినప్పుడు.
పోనీ పని.